వెయిట్ లాస్కి వాకింగ్ అంటే బెస్ట్ అని అందరికి తెలుసు. బట్ ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే బిఫోర్ ఫుడ్ చేయాలా లేకపోతే తిన్న తర్వాత చేయాలా అనేది క్లారిటీ ఇస్తాను. వాకింగ్ బిఫోర్ ఈటింగ్ అంటే తినక ముందు వాకింగ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో చూద్దాం. మార్నింగ్ లేచి ఎంటీ స్టమక్లో లైట్ టు మోడరేట్ వాకింగ్ చేస్తే బాడీలో స్టోర్డ్ ఫ్యాట్ని ఎనర్జీగా యూజ్ చేస్తుంది. ఎస్పెషల్లీ వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఫ్యాట్ లాస్ కోసం ఇలాంటి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లైక్ బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు ఫాస్టింగ్లో వాక్ చేయకూడదు, వీక్నెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఓన్లీ హెల్దీ ఇండివిజువల్స్కి మాత్రమే రికమెండెడ్. వాకింగ్ ఆఫ్టర్ ఈటింగ్ అంటే తిన్న తర్వాత వాకింగ్ బెనిఫిట్స్ చూద్దాం. మీల్స్ తర్వాత ఇమీడియట్గా ఫాస్ట్ వాక్ ఆర్ జాగింగ్ చేస్తే డైజెషన్ డిస్టర్బ్ అవుతుంది, అలాగే స్టమక్ కూడా డిస్కంఫర్ట్ అవుతుంది. But light walk around 10 to 15 minutes చేయడం వల్ల మన డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా స్పైక్ అవ్వకుండా ఉంటాయి. హెవీ వాకింగ్, రన్నింగ్ ఇలాంటివి చేయాలనుకుంటే మాత్రం ఒక 1 to 1.5 hour gap పెట్టుకొని చేయాలి. అసలు బిఫోర్ వాకింగ్కి ఆఫ్టర్ వాకింగ్కి కంపారిజన్ ఏంటంటే ఫాస్టెడ్ వాకింగ్ అంటే తినక ముందు చేయడం వల్ల ఫ్యాట్ బర్న్కి సపోర్ట్ అవుతుంది. పోస్ట్ మీల్ అంటే తిన్న తర్వాత చేయడం వల్ల డైజెషన్కి సపోర్ట్ అవుతుంది. సో మీరు వెయిట్ లాస్ లేదా ఫ్యాట్ లాస్ కోసం సీరియస్గా ట్రై చేస్తే మార్నింగ్ ఎంటీ స్టమక్తో లైట్ వాక్ అనేది is the best. మీరు డైజెషన్ ఇంప్రూవ్ చేయాలనుకుంటే మీల్స్ తర్వాత 10 minutes to 15 minutes slow walk is perfect. Correct టైమింగ్స్ని చూస్ చేసుకుంటే వాకింగ్ ఒక పవర్ఫుల్ హెల్తీ టూల్ అవుతుంది.